భార్యాభర్తలు కలిసిన తర్వాత తలస్నానం చేయాలా, చేయకపోతే ఏమవుతుంది? దంపతులు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా? కలిసిన తర్వాత దీపారాధన చేయొచ్చా? స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా? ఇంకా బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా? కలిసిన తర్వాత స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా? ఇంట్లో మొత్తం తిరగవచ్చా అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. కొంతమంది ఇళ్లల్లో పెద్దవారు చెప్తూ ఉంటారు. కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగటానికి మొహమాట పడతారు. అందుకోసం ఈ విషయాలు క్లియర్గా ఈ వీడియోలో చేస్తున్నాము. తప్పకుండా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. అలానే ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్క ఆడపడుచు ఈ విషయాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అని అనిపించిన పెళ్ళైన కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయటం చాలామంది మానుకుంటారు. అందువలన మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలి అన్న నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానం చేయాలా? ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా, మన మన ఏదైనా శుభకార్యం, వ్రతం కానీ లేదా ఏదైనా ముడుపు కట్టడం కానీ ముఖ్యమైన పూజ కానీ అలా కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మనం తలస్నానం చేసి పూజ చేయాలి. అలాగే మీరు ప్రత్యేకమైన పూజ ఫలానా ఇన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళవారాలు, శుక్రవారం, శనివారాలు ఇట్లా ఒక్కొక్క వారం ఒంటిపూట భోజనం చేస్తారు. సో ప్రత్యేకంగా ఆ రోజు దేవుడికి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తారు కదా, అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా వంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుందండి. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు. అలాగే మాంసాహారం తిన్నప్పుడు నెక్స్ట్ డే తప్పనిసరిగా తలస్నానం చేయాలా? ఈ డౌట్ కూడా చాలామంది అడుగుతారు. ఎక్కువగా మాంసాహారం తిన్నప్పుడు కూడా నెక్స్ట్ డే మీరు తలస్నానం చేయండి. ఒంటి స్నానం చేస్తే సరిపోదు. ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు కంపల్సరీ తలస్నానం చేయాలి. ఎందుకు ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటి స్నానం చేయాల్సిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టారంటే, మనకు పాపిట్లో ఎప్పుడు కూడా గంగాదేవి కొలువై ఉంటుందండి. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్లే అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. కానీ పాపిట్లో బొట్టు పెట్టుకోవడం చాలా మంచిది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ తాకడం అసలు చేయకండి, దూరంగా ఉండండి. మామూలుగా దీపారాధన చేసుకొని దూరంగా నమస్కరించుకొని పక్కకు వచ్చేయచ్చు. అలాగే అలాంటి సమయంలో ప్రతిరోజు ఇంటిని క్లీన్ చేయాలా అని అడుగుతున్నారు. దేవుడి గది అనేది కొంతమందికి సపరేట్గా ఉంటుంది, కొంతమందికి హాల్లోనూ కిచెన్లోనూ ఉంటుంది. బెడ్రూమ్లో అయితే మ్యాక్సిమం దేవుడి గది ఎవరు పెట్టుకోరు కదా. సో సపరేట్గా కిచెన్లో ఉన్నప్పుడు మొత్తం ఆ కిచెన్ వరకు మాత్రం తుడుచుకోండి. లేదు హాల్లో ఉంటే హాల్ వరకు మాత్రం క్లీన్ చేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తము కూడా తడి క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకొని అక్కడ వరకు మనం దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని అప్పుడు పూజ చేసుకోవాలండి. అలాగే అందరికీ వచ్చే ఇంకొక డౌట్ ఏంటంటే, ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా, స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలని భార్యాభర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే అలా ఇల్లు మొత్తం తిరగకూడదు, దానిని మైలు అంటారు. అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసినా చేయకపోయినా ఒకటే అవుతుంది. అలా అస్సలు తిరగకూడదు. మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులు అన్నీ కూడా నీట్గా తుడిచి క్లీన్ చేసుకోవాలి. మరి అలా క్లీన్ చేస్తున్నప్పుడు డోర్ మ్యాట్స్ అవి ముట్టుకుంటాం కదా, పర్వాలేదా అని కొంతమందికి డౌట్ రావచ్చు. మనం డోర్ మ్యాట్స్ అవి ముట్టుకున్నా పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ఇంటిని తుడిచి ముందుగా పసుపు నీళ్లు కలిపి ఫస్ట్ మన పైన చల్లుకొని తర్వాత ఇంటి మొత్తం కూడా ఆ పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకోండి. ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన డౌట్ ఏంటంటే, బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కానీ బ్లాంకెట్స్ కానీ ప్రతిరోజు క్లీన్ చేయాలా అంటే, అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా అలా బెడ్షీట్స్ అవి క్లీన్ చేయాలా తప్పనిసరా అని డౌట్ ఉన్నవారికి, మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్స్ని ఉతక్కర్లేదండి. అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్షీట్ తీసేసి పక్కన పెట్టేసుకోండి, లేదా బెడ్ కిందనైనా పెట్టేయండి. ఇంకొక విషయం ఏమిటంటే, అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలా అని డౌట్ ఉండవచ్చు. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడూ కూడా భార్యాభర్తలు కలవడం అనేది అసలు చేయకండి. అలా చేస్తే చాలా తప్పు, పిల్లలకి చాలా నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది.
అంటే వాళ్ళు సరిగా మాట వినకపోవడం, చదవకపోవడం, బాగా సతాయించడం, అలాగే బాగా తగ్గిపోవడము, అనారోగ్యము ఇలాంటివి రావడం జరుగుతాయి. తప్పకుండా పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు పిల్లల పక్కన ఎప్పుడూ కూడా అలాంటివి చేయకూడదండి. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది కదా, స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానం చేసి మళ్ళీ ఇంటిని క్లీన్ చేస్తూ బెడ్ మీద బెడ్షీట్స్ కానీ లేదా డోర్ మ్యాట్స్ కానీ ముట్టుకోవాలంటే తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే ఎలా అన్న డౌట్స్ వస్తుంది. అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా వంటికి మామూలుగా నీటితో స్నానం చేసేసి, అంటే సబ్బు రుద్దుకోకుండా జస్ట్ నీళ్ళలో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకొని మనం వేసుకునే డ్రెస్ తీసేసి వేరే నైటీ కానీ డ్రెస్ కానీ వేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత తలస్నానం చేయొచ్చు. భార్యాభర్తలు అలా ఉన్న నెక్స్ట్ డే ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంటి మొత్తం అలా తిరగటం కానీ లేదా అదే డ్రెస్ వేసుకొని అలా ఉండటం కానీ అస్సలు చేయకండి. వంట చేయడం అనేది అస్సలు చేయకూడదు, చాలా పాపమండి. సో ఇవన్నీ కూడా మనకు ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. తప్పనిసరిగా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మొదట మనం చేయాల్సిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి స్నానం చేయాలి, లేదా బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూమ్లో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారండి. మాకు ఎలా ఉండాలో, ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు. ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో తెలియని వారి కోసం ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేస్తున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా స్నానం చేసిన తర్వాతే ఆ రూమ్లో నుంచి బయటికి రావాలండి. స్నానం చేయకుండా అస్సలు తిరగకూడదు. ఆ గదిలో నుంచి బయటకు కూడా రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు వ్రతాలలో పాటు మనకు వారం మొత్తంలో లక్ష్మీవారం, శుక్రవారం, గురువారం కదండి. సో ఈ రెండు రోజులు ఉంటే గురు, శుక్ర, శని ఈ మూడు రోజులు కూడా ఇల్లు మొత్తం నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్న బెడ్షీట్స్ కానీ లేదంటే ఇంట్లో అలా మ్యాట్స్ కానీ నడిచి వెళ్ళిన మ్యాట్స్ కానీ ఏవి కూడా అలా కాకుండా నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు అనేది ఇంట్లో ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. సో సపరేట్గా రూమ్ ఉన్న వాళ్ళంటే పర్వాలేదండి. కంబైన్గా ఉండి లేదా స్ప్రైట్గా పోర్షన్గా ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ మూడు రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలాగా చూసుకోండి. ఇదండి భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చూసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు. చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీ అందరికీ తెలియడం కోసం నేను ఈరోజు ఈ వీడియోని చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అసలు మర్చిపోకండి. ఇంకా మీకు ఏదైనా వీడియోస్ కావాలి అనుకుంటే, మీకేమైనా డౌట్లు ఉంటే మా కామెంట్లో తెలియజేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.